ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానందవధిమహం వందే గురు పరంపరం. యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ అంతర్ముఖానంద మహామతిం యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయిని.
ధ్యానయోగము చేత ఆత్మలో స్థితి గల్గి దృశ్య భావన వీడు మనసా, దృశ్యంభులేనట్టి చిద్రూపమే నీవు సత్యమును తెలుసుకో మనసా మనసా. సత్యమును తెలుసుకో మనసా.
ధ్యానయోగము చేత, ఏ యోగము చేత? ధ్యానయోగము చేత ఆత్మలో స్థితి కలిగి, అంటే ఆత్మలో అంటే చాలామందికి సందేహం కలగచ్చు. ఆత్మకు శబ్దస్పర్శ రూపరసగంధాదులు లేనిది కదా, అటువంటి ఆత్మలో ఎలా స్థితి కలిగి ఉంటాము అంటే దానికి నీడలాగా వెంబడించేటువంటి ఒక నీడ, మనిషి యొక్క నీడ, ఆ మనిషి మళ్ళీ నీడకి వెళ్ళిపోతే ఈ నీడ ఆ నీడలో కలిసిపోయినట్లుగా ఇక్కడ ఆ ఆత్మ యొక్క ప్రతిబింబమే ఇక్కడ మనసు. గనుక ఆత్మను ఎరిగినప్పుడు ఆ ప్రతిబింబం అందులో కలిసిపోయి ఉంటుంది. కాబట్టి ఇక్కడ భేదం అనేది ఏది లేదు. దృశ్య భావన వీడు అందుకే అంటున్నారనమాట. ఇక్కడ నువ్వు ఏదైతే ఆ దృశ్యం నీకు కనిపిస్తుందో అంటే అవి చిత్తంతో కూడుకున్న కళలు అనమాట. వాటిని చిత్కళలు అని అన్నారు. అందుకే జగద్గురు శంకరాచార్యుల వారు నువ్వు ధ్యానంలో నిమగ్నమై ఉన్నప్పుడు, ధ్యాన నిష్ఠుడు అయి ఉన్నప్పుడు నీకు అనేకమైనటువంటి దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ దృశ్యాలన్నీ నశించిపోవాలి. అందుకే యత్ దృశ్యం తన్నశ్యం అని అన్నారు. ఆ దృశ్యాలు నశించిపోతేనే నీకు నిలకడైనటువంటి స్థితి కలుగుతుంది. దృశ్యంబులేనట్టి చిద్రూపమే నీవు. ఎంత చక్కగా చెప్పారో చూడండి. అంటే అలాంటివేవీ లేనటువంటి, ఈ చిత్కళలు లేనటువంటివి, ఆ చిత్తమే లేనటువంటి స్థితి యందు నీవు చిద్రూపమే అయ్యి ఉన్నావు. గనుక అటువంటి స్థితి కలిగిన వానికే చక్కనైనటువంటి ఈ యొక్క ఆత్మప్రాప్తి కలుగుతుంది అని శాస్త్రవచనము, పెద్దల వచనము, మన పూర్వీకులైనటువంటి ఋషులందరూ చెప్పినటువంటి విషయము. ఓం శ్రీ గురుభ్యో నమః.